రామ్ చరణ్ స్టెప్పులకు సమంత ఫిదా అయింది. డ్యాన్స్ పై క్రేజీ కామెంట్ చేసింది. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ శంకర్ కాంబోలో వస్తున్న పొలిటికల్ యాక్షన్ చిత్రం గేమ్ చేంజర్. ఈ మూవీ కోసం అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. తాజాగా ఈ మూవీ నుంచి రెండో లిరికల్ సాంగ్ మేకర్స్ విడుదల చేశారు. రా మచా మచా అంటూ సాగే పాట యూట్యూబ్ను షేక్ చేస్తుంది. ఈ సాంగ్లో రామ్ చరణ్ తన డ్యాన్స్తో అభిమానులను అలరించారు. అయితే ఈ సాంగ్ చూసిన హీరోయిన్ సమంత చెర్రీ డ్యాన్స్కు ఫిదా అయిపోయింది. ఈ సాంగ్ వీడియోను రామ్ చరణ్ తన ఇన్స్టాలో పోస్ట్ చేశారు. ఇది చూసిన శామ్ నిన్నెవరూ మ్యాచ్ చేయలేరు అంటూ అన్మ్యాచబుల్ అంటూ కామెంట్ చేసింది. అంతేకాకుండా ఇదే పోస్టుకు రామ్ చరణ్ వైఫ్ ఉపాసన కూడా రిప్లై ఇచ్చింది. మిస్టర్ సి మీ డ్యాన్స్తో హై వోల్టేజ్ పుట్టించారని కామెంట్ చేసింది. ప్రస్తుతం వీరిద్దరూ చేసిన కామెంట్స్ నెట్టింట వైరల్గా మారాయి. కాగా శంకర్ డైరెక్షన్లో వస్తున్న ఈ చిత్రంలో బాలీవుడ్ భామ కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తుంది. ఈ చిత్రాన్ని దిల్ రాజు, శిరీష్ నిర్మిస్తున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన పాటలకు ఆడియన్స్ నుంచి అదిరిపోయే రెస్పాన్స్ వస్తుంది. ఈ సినిమా డిసెంబర్లో క్రిస్మస్కు ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ చిత్రంలో ఎస్జే సూర్య, శ్రీకాంత్, జయరాం, నవీన్ చంద్ర, అంజలి, ప్రకాష్ రాజ్ కీలక పాత్రలో నటిస్తున్నారు.